నేటి ప్రపంచంలో మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు వేగంగా మరియు సురక్షితంగా ముందుకు సాగాలి. మీరు విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయడం లేదా గ్రామీణ విద్యుదీకరణను నిర్వహించడంలో నిమగ్నమై ఉంటే, మీకు సమయం, శ్రమ, అమరిక మరియు అన్నింటికంటే ముఖ్యంగా భద్రత తెలుసు. ఈ పోల్ ఎరెక్షన్ మెషిన్ ఇక్కడే వస్తుంది. నిజమైన ఫీల్డ్ ఆపరేటర్ల అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడిన ఇది కేవలం ఒక యంత్రం కాదు. ఇది ఖచ్చితత్వం, భద్రత మరియు వేగం కోసం నిర్మించిన నమ్మకమైన ఫీల్డ్ కంపానియన్. మీరు కాంట్రాక్టర్ అయినా, ప్రభుత్వ సంస్థ అయినా లేదా ప్రైవేట్ ఆపరేటర్ అయినా, ఈ యంత్రం మీ పని సమయాన్ని సగానికి తగ్గించి మీ భద్రతా ప్రమాణాలను రెట్టింపు చేయగలదు. మేము స్తంభాన్ని నిర్మించే ముందు మేము మొదట పునాదిని సిద్ధం చేస్తాము. ఇక్కడ వెనుక భాగంలో బలమైన పీటీఓ షాఫ్ట్ మరియు గేర్బాక్స్తో నడిచే పోస్ట్ హోల్ డిగ్గర్ రాతి నేలలో కూడా ఖచ్చితమైన మరియు లోతైన తవ్వకాన్ని నిర్ధారిస్తుంది. భారతదేశం యొక్క దక్షిణ భాగం రాతితో కూడుకున్నది మరియు కొన్ని భాగాలలో నల్లటి నేల ఉంటుంది. ఇది కఠినమైనది, కానీ మా యంత్రం దానిని వెన్నలాగా కత్తిరిస్తుంది. రంధ్రం సిద్ధమైన తర్వాత దృష్టి ముందు వైపుకు మారుతుంది. ఇది మా పోల్ ఎరెక్షన్ మెషిన్. ఇప్పుడు పోల్ ఎరెక్షన్ మెషిన్ను ప్రత్యేకంగా నిలబెట్టేది ఇక్కడ ఉంది. కఠినమైన భూభాగంలో కూడా స్తంభాలను సమలేఖనం చేయడానికి సరైన ప్రక్క నుండి ప్రక్కకు కదలికతో కూడిన హైడ్రాలిక్ బూమ్ ఆర్మ్. స్థానం మరియు స్థానం మాత్రమే, మాన్యువల్ సర్దుబాట్లు అవసరం లేదు. స్థానం మరియు స్థానం. ఫ్రేమ్ అధిక బలం కలిగిన స్టీల్తో నిర్మించబడింది. మీకు అవసరమైనప్పుడు ఎటువంటి వంగడం లేదా స్వచ్ఛమైన స్థిరత్వాన్ని కదిలించకుండా భారీ లోడ్లను నిర్వహించడానికి రూపొందించబడింది. ఇది భద్రతా రైలింగ్ మరియు హార్నెస్తో కూడిన మ్యాన్లిఫ్ట్ ట్రాలీని కలిగి ఉంది. ఇది మీ బృందం స్టే ఫిట్టింగ్లు, వైరింగ్ లేదా సంస్థాపన తర్వాత చిన్న సర్దుబాట్ల కోసం సురక్షితంగా పైకి చేరుకోవడానికి సహాయపడుతుంది. మరియు ఇవన్నీ స్మార్ట్, జాయ్స్టిక్ ఆధారిత నియంత్రణ వ్యవస్థ ద్వారా నిర్వహించబడతాయి. ఏదైనా శిక్షణ పొందిన ట్రాక్టర్ ఆపరేటర్ ద్వారా సరళమైన, ఖచ్చితమైన మరియు సులభంగా ప్రావీణ్యం పొందాయి. ఇప్పుడు మనం ఫీల్డ్కి వెళ్లి ఈ మృగాన్ని చర్యలో చూద్దాం. ముందస్తు తవ్విన పిట్ పక్కన యంత్రాన్ని ఉంచడం ద్వారా మనం ప్రారంభిస్తాము. బూమ్ ఆర్మ్ విస్తరించి ఉంటుంది. పోల్ బిగింపులోకి లాక్ చేయబడుతుంది మరియు కొంచెం లిఫ్ట్తో పోల్ నిలువుగా సమలేఖనం చేయబడి లోపలికి దిగడానికి సిద్ధంగా ఉంటుంది. లిఫ్ట్ యొక్క సున్నితత్వాన్ని గమనించండి. ఎటువంటి కుదుపులు లేవు, అదనపు మానవ శక్తి లేదు. స్తంభం నిలబడగానే మ్యాన్లిఫ్ట్ ట్రాలీ పక్కనే పైకి లేస్తుంది. ఒక టెక్నీషియన్ ఇప్పుడు పైభాగంలో సురక్షితంగా పనిచేస్తున్నాడు. నిచ్చెన లేదా స్కాఫోల్డ్ అవసరం లేకుండా స్టే వైర్లను మౌంట్ చేస్తున్నాడు మరియు అలైన్మెంట్లను తనిఖీ చేస్తున్నాడు.
బేస్ నుండి టిప్ వరకు ఈ ప్రక్రియను ఒకే ట్రాక్టర్ ఆపరేటర్ మరియు ఒక టెక్నీషియన్ నిర్వహిస్తారు. అదే చర్యలో ఆటోమేషన్ యొక్క శక్తి. మరియు ఈ రాతి, అసమాన నేలలో కూడా భూమి యొక్క పార్శ్వ సర్దుబాట్లు స్తంభం ఖచ్చితత్వంతో అనుగుణంగా ఉండేలా చూస్తాయి. GPS మార్కర్లతో లేదా సమాంతర రోడ్లతో అలైన్మెంట్ అవసరమయ్యే ప్రాజెక్టులకు ఇది పెద్ద ప్లస్.